నమస్తే, welcome to MahaRudra channel. నేను doctor P Anil Kumar, lecturer in Telugu. ఈరోజు మనం నేర్చుకోబోయే అంశం Degree 4th సెమిస్టర్లోని వచన విభాగంలోని మొదటి పాఠం Ardharatri Arunodayam. ఈ పాఠ్య భాగాన్ని మనకు అందించింది దాశరథి రంగాచార్య. ముందుగా కవి పరిచయం చూస్తే, దాశరథి రంగాచార్య అక్షర వాచస్పతిగా ప్రసిద్ధికెక్కిన మార్చి 12, 1930న వరంగల్ జిల్లా మహబూబాబాద్ సమీపాన గల చినగూడూరు గ్రామంలో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు వెంకటమ్మ, వెంకటాచార్యులు. సనాతన ధర్మ సాంప్రదాయ కుటుంబంలో పెరిగిన రంగాచార్య కాలక్రమేణా ఆధునిక మార్క్సిస్ట్ భావజాలం వైపు పయనించాడు. అందువల్ల ఈయన రచనలు విభిన్న భావాల సమాహారంగా ఉంటాయి. చిల్లర దేవుళ్ళు, మోదుగుపూలు, జనపదం నవలలు రంగాచార్య రచన ప్రతిభకు నిదర్శనం. వాటిలో తెలంగాణ సామాజిక, సాంస్కృతిక, రాజకీయ పరిస్థితులను, ఉద్యమ చైతన్యాన్ని శక్తివంతంగా చిత్రీకరించాడు. రంగాచార్య అనేక కథలు, నాటకాలు, వ్యాసాలు, శతకాలు, పద్య గేయ కవితలు మొదలైనవి రచించాడు. ముఖ్యంగా ఉపనిషత్తులకు, వేదాలకు సరళమైన వ్యాఖ్యానాలు రచించి విశిష్టమైన సాహిత్య కృషి చేశాడు. రంగాచార్య జీవనయానం గ్రంథం ఆత్మకథాత్మకంగా సాగుతూ గొప్ప చారిత్రక వాస్తవాలను, విలువైన జ్ఞానాన్ని, ఆలోచనలను రేకెత్తించే రచనగా ప్రసిద్ధి పొందింది. దాశరథి రంగాచార్య ఉపాధ్యాయునిగా, పురపాలక శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేశారు. అనేక సాహితీ సంస్థలు ఘనమైన సత్కారాలను చేశాయి. తన అన్న సుప్రసిద్ధ కవి దాశరథి కృష్ణమాచార్య, మామ వట్టికోట ఆళ్వార్ స్వామి ప్రభావాలకు దూరంగా తనదైన సాహిత్య ముద్రను పాఠక హృదయాలపై వేసిన గొప్ప సాహితీవేత్త రంగాచార్య. ఈయన కాకతీయ విశ్వవిద్యాలయం వీరికి గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. భారతదేశం స్వాతంత్రం పొంది ఆనందోత్సవాలను ప్రకటించుకుంటున్న సందర్భంలో తెలంగాణ ప్రాంతంలోని చీకటిని గురించి తన ప్రత్యక్ష అనుభవాలను దాశరథి రంగాచార్యులు ఈ వ్యాసంలో వివరించాడు. సామ్రాజ్యవాదులు వైఖరి ఎట్లా ఉంటుందో కళ్లకు కట్టినట్లు రచయిత వివరించాడు. ఇందులో ప్రపంచవ్యాప్తంగా సామ్రాజ్యవాదులు సృష్టించిన విభజన విధ్వంసాన్ని తెలిపాడు. అలాగే హైదరాబాద్ సంస్థానంలో జరిగిన రాజకీయ, సామాజిక పరిణామాలను ఈ వ్యాసం వివరిస్తుంది. అధికారం అనేది ఏ విధంగా వ్యక్తులను, దేశాలను పట్టి పీడిస్తుందో సోదాహరణంగా తెలిపాడు రచయిత. ఈ పాఠం చరిత్రలో జరిగిన సంఘటనలు వర్తమాన చరిత్రలోకి విస్తరించి సమస్యలుగా మారిన వైనాన్ని తెలుపుతుంది. దేశ ప్రజల ఐకమత్యాన్ని గురించి కూడా ఈ పాఠం సమగ్రంగా తేటతెల్లం చేస్తుంది. ఈ పాఠ్యభాగం జీవనయానం గ్రంథం నుండి గ్రహించబడింది. ఇక పాఠ్యభాగంలోనికి వెళ్తే, స్వాతంత్రం ఆవిర్భవించిన విధానం. 60 సంవత్సరాల అంతులేని పోరాట ఫలితంగా భారత జాతి ఒకవైపు బ్రిటిష్ పాలన నుండి విముక్తి చెందింది. తన అన్న సుప్రసిద్ధ కవి దాశరథి కృష్ణమాచార్య, మామ వట్టికోట ఆళ్వార్ స్వామి ప్రభావాలకు దూరంగా తనదైన సాహిత్య ముద్రను పాఠక హృదయాలపై వేసిన గొప్ప సాహితీవేత్త రంగాచార్య. ఈయన జూన్ 8, 2015 నాడు పరమపదించారు. పాఠ్యభాగ నేపథ్యం చూస్తే 1947 ఆగస్టు 15న భారత్కు స్వాతంత్రం వచ్చింది. ఇది భారత జాతికి వెలుగుల దినం, పర్వదినం, పర్వాల దినం, ఉత్సవ ఉత్సాహ దినం. స్థూల దృష్టికి భారత జాతికి 2 శతాబ్దాల ఆంగ్లేయులు దాస్యం నుండి విముక్తి కలిగింది. కానీ భారత జాతి ఎన్నో శతాబ్దములుగా స్వరాజ్యమును కోల్పోయింది, సురాజ్యమును నష్టపోయింది. మనం స్వరాజ్యాన్ని సాధించుకున్నాం. ఇంకా మనలను పైవాడు ఎవడూ పాలించాడు, మనల్ని మనమే పాలించుకుంటాం, దీన్ని మనమే చక్కబరుచుకుంటాం అనే విశ్వాసం భారతీయులకు కలిగింది. ఆగస్టు 15, 1947 అర్ధరాత్రి సమయంలో బ్రిటిష్ జెండా యూనియన్ జాక్ ఎర్రకోట నుండి దిగిపోయింది. భారత జాతీయ పతాకం 3 రంగుల జెండా సగర్వంగా ఎగిరింది. అప్పుడు జవహర్లాల్ నెహ్రూ మనం ఎప్పుడో ప్రారంభించిన ప్రయత్నం పూర్తిగా కాకపోయినా చాలా వరకు ఫలించింది. సరిగ్గా అర్ధరాత్రి 12 గంటలకు ప్రపంచం నిద్రపోతున్నప్పుడు భారత జాతి మేల్కొంది అన్నాడు. దాశరథి రంగాచార్య స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్న తీరు ఇది అతని ఆత్మకథ నుండి తీసుకోబడ్డది కాబట్టి ఆయన జరుపుకున్న విధానాన్ని ఇక్కడ చూద్దాం. 1947 ఆగస్టు 15న దాశరథి రంగాచార్యకు కలిగిన ఆనందం, సంతోషం, ఆవేశం, ఆతురత వర్ణించి చెప్పడానికి మాటలు చాలవు. ఉత్సవాన్ని జరుపుకోవడానికి బెజవాడకు వెళ్లాలని రంగాచార్యకు తొందరగా ఉండేది. కానీ నిజాం రాజ్యంలో నాడు పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి. తల్లిని పిల్లలను వదిలి వెళ్లడం రంగాచార్యకు అసాధ్యమైంది. రంగాచార్య ఉన్న గార్లలో రేడియో కూడా లేదు. ప్రభుత్వం పత్రికలను నిషేధించింది. రాజ్యంలో రజాకార్లు విలయ తాండవం చేస్తున్నారు. దానితో రంగాచార్య రహస్యంగా గార్ల అనే గ్రామం గ్రంథాలయంలో 10 మంది మిత్రులతో కలిసి స్వాతంత్ర దినోత్సవం చేసుకున్నాడు. ఆనాడు కోడుమూరి వెంకటేశ్వరరావు, నకిరికంటి కృష్ణమూర్తి, చందా వీరభద్రం, మాలేటి కిషన్ రావు వంటి ఆయన మిత్రులంతా గ్రంథాలయంలో కలిశారు. మిత్రులు సరిగ్గా అర్ధరాత్రి తలుపులు మూసిన గ్రంథాలయంలో దీపాలు వెలిగించారు, మిఠాయిలు పంచుకున్నారు. చుట్టూ ఉన్న అగ్నిగుండాన్ని మరిచిపోయారు. అంటే రజాకార్ల బీభత్సం అనేది బయట జరుగుతూ ఉంది. స్వాతంత్రం సంపాదించడం గురించి వారు ఉపన్యాసాలు ఇచ్చుకున్నారు. భారతదేశంలో అంతర్భాగమైన నిజాం రాజ్యంలో వారు చీకట్లో చిందుల్లో రహస్యంగా స్వాతంత్ర దినం జరుపుకున్నారు. దేశ స్వాతంత్రం దినోత్సవం రోజున నిజాం రాజ్యం కరుకు తురుకల పాలనలో ఆజాద్ హైదరాబాద్ సంస్థానంగా రంగాచార్య ఆ సంస్థానంలో రహస్యంగా మిత్రులతో కలిసి స్వాతంత్ర దినోత్సవం పండుగను జరుపుకున్నాడు. సామ్రాజ్యవాదులు సాధారణంగా అధికారం వదులుకోరు. స్వచ్ఛందంగా అధికారాన్ని వదులుకున్న వారు చరిత్రలో అరుదు. అర్థం, డబ్బు, అధికారం అనే వాటిని వదిలించాలి తప్ప వాటిని ఎవరూ వదులుకోరు. ఈ సూత్రం కుటుంబ యజమాని నుండి సామ్రాజ్యవాదుల వరకు వర్తిస్తుంది. అమెరికా ప్రజలు యుద్ధం చేసి బ్రిటిష్ ప్రభుత్వాన్ని తరిమేశారు. బ్రిటిష్ వారు భారతదేశాన్ని విధిలేక విడిచిపెట్టారు. 1939లో మొదలైన రెండవ ప్రపంచ యుద్ధం నాజీ నియంత హిట్లర్ ఓటమితో 1945లో ముగిసింది. రష్యాలోని సమసమాజ ప్రభుత్వం, సమాజవాద ప్రభుత్వం చావు దెబ్బ కొట్టడం వల్లనే హిట్లరు, అతని నాజీయిజం అంతమయ్యాయి. అమెరికా ఆటం బాంబు జర్మనీ మీద కాకుండా జపాన్ మీద వేసింది. అమెరికా తమ జాతి యూరోపియన్లను రక్షించుకోవాలని ఆసియా ప్రజల మీద అణుబాంబు వేసింది. రెండవ ప్రపంచ యుద్ధం విజయం సుమారుగా ప్రజా యుద్ధం. అది సోషలిస్టు విజయం. ప్రపంచ ప్రజల ప్రజా పోరాటాలకు బలం చేకూరింది. 20వ శతాబ్దంలో బానిస బతుకులకు విముక్తి కలిగింది. శ్వేతజాతి అహంకారం కొన ఊపిరితో ఉన్న బ్రిటిష్ రాక్షస ప్రభుత్వంపై దక్షిణాఫ్రికా, నమీబియా దేశ ప్రజలు పోరాటం చేసి స్వాతంత్రం సాధించుకున్నారు. ఇక రెండవది, భారతదేశంలో కాంగ్రెస్, కమ్యూనిస్టు, సోషలిస్టుల ఉద్యమాలతో ప్రజలలో అనంతమైన చైతన్యం వచ్చింది. భారత ప్రజలు పరాయి ప్రభుత్వాన్ని సహించే స్థితిలో లేరు. సైన్యం సైతం వారి మాటలు విన్నట్లు లేదు. నావికుల తిరుగుబాటు ఇందుకు నిదర్శనం. అమెరికాలో లాగా కాకుండా భారతదేశం నుండి గౌరవంగా బయటపడడం మంచిదని నాటి బ్రిటిష్ సామ్రాజ్యవాదులు భావించారు. 3, బ్రిటన్లో జరిగిన ఎన్నికల్లో చర్చిల్ నాయకత్వంలోని కన్జర్వేటివ్ పార్టీ ఓడిపోయింది. విచిత్రంగా ప్రజలు రెండవ ప్రపంచ యుద్ధంలో అత్యంత సమర్థవంతంగా బ్రిటన్ దేశాన్ని రక్షించిన చర్చిల్ను ఓడించారు. అందుకు ప్రపంచంలో వస్తున్న ప్రగతివాదమే కారణం. ప్రజలు బ్రిటన్లో లేబర్ పార్టీని గెలిపించారు. దానితో సామ్రాజ్యవాదులైన బ్రిటన్ వారు విధిలేక భారతదేశాన్ని వదిలారు. చరిత్ర తెలియని నేటి యువకులు బ్రిటిష్ వారు దయాధర్మంతో భారత్ను వదిలి వెళ్లారని చెబుతారు. అది కల్లా. సామ్రాజ్యవాదులు అధికారాన్ని వదులుకోరు అనడానికి పైన చెప్పిన ఉదాహరణలే కారణం. సామ్రాజ్యవాదుల కుట్ర ఫలితంగా 1947లో భారతదేశం పాకిస్తాన్, ఇండియా అని రెండుగా చీలింది. ఇంగ్లీష్ వారు వెళ్ళిపోయారు. మన దేశాన్ని సుమారు 500కు పైగా సంస్థానాధీశులకు స్వాతంత్రం ఇచ్చారు. వారు ఇండియాలో గాని పాక్లో గాని చేరవచ్చు లేదా స్వతంత్రంగా ఉండవచ్చు అని అన్నారు. భారతదేశాలకు స్వాతంత్రం ఇచ్చి వెళ్ళేటప్పుడు ఆ దేశాలను విభజించడం సామ్రాజ్యవాదుల విధానం. ఆ దేశంలో ఒక ముక్క అయినా తమ చెప్పు చేతల్లో ఉంటుందని సామ్రాజ్యవాదుల అభిప్రాయం. వియత్నాం, కొరియా దేశాలను అలాగే వారు విభజించారు. అలాగే సామ్రాజ్యవాదుల కుట్ర ఫలితంగానే భారతదేశం ఇండియా, పాకిస్తాన్లుగా చీలింది. ఇది ముఖ్యంగా హైదరాబాద్ నిజాం రాజ్యాన్ని దృష్టిలో ఉంచుకొని పన్నిన పన్నాగం. పాకిస్తానును దేశం నడిబొడ్డున హైదరాబాద్ రాజ్యాన్ని తమ స్థావరంగా చేసుకోవాలని పథకం పన్నింది. స్థావరం కాకపోయినా భారత ప్రభుత్వానికి అది సమస్య, తలనొప్పి కావచ్చునని దాని ఆశ. భారతదేశాన్ని ఇరకాటంలో పెట్టడానికి చేసిన కుట్ర ఇది. జన్మ జన్మాల బూజు నిజాం రాజు ఈ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అతడు 1911 నుంచి కలలు కంటున్నాడు. ఒంటె పెదవుల కోసం నక్కలా ఎదురు చూస్తున్నాడు. బ్రిటిష్ ప్రభుత్వము జిన్నా అందుకు ముసలి నక్క నిజాం రాజును ఉసికొల్పారు. జూన్ 12, 1947న నిజాం తన సర్వతంత్ర స్వతంత్రమును ప్రకటిస్తూ ఆజాద్ హైదరాబాద్ అవతరణ గురించి ఫర్మానా జారీ చేశాడు. అంటే జూన్ 12, ఆగస్టు 15న స్వాతంత్ర్యం ఇచ్చి ఇంగ్లీష్ వాళ్ళు వెళ్ళిన తర్వాత జూన్ 12న 1947లోనే జూన్ 12న హైదరాబాద్ను స్వతంత్ర రాజ్యంగా ఫర్మానా జారీ చేశాడు. ఆజాద్ హైదరాబాద్, అల్లా హజ్రత్ ఫైందాబాద్ అనే రజాకార్ల నినాదాల మధ్య నిజాం చార్మినార్ మీద అసఫ్ జాహీల పతాకాన్ని ఎగురవేశాడు. ఆ సమయంలో బలం, శక్తి స్తోమతలు ఉంటే దేశంలోని 500 మంది సంస్థానాధీశులు కూడా నిజాం వలె విర్రవీగేవారే. కానీ నాటి భారత ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ చతురత, రాజకీయ యజ్ఞత, బల ప్రదర్శన వల్ల మిగతా సంస్థానాలు భారతదేశంలో విలీనమైనాయి. జూనాగఢ్ సంస్థానం కోసం బలప్రయోగం చేయవలసి వచ్చింది. ఇక కాశ్మీర్ రాజ్యం. కాశ్మీర్ ప్రధాన ప్రాంతంలో ముస్లింలు అత్యధిక సంఖ్యాకులు. రాజు హిందువు. భారత స్వాతంత్ర్యం అయిన తరువాత నిజాం వలె కాశ్మీర్ రాజా హరిసింగ్ కూడా స్వాతంత్ర్యం ప్రకటించుకున్నాడు. పాకిస్తాన్ను మత ప్రాతిపదిక మీద ఏర్పడిందని జిన్నా ముస్లింలను నమ్మించాడు. కాశ్మీర్లోని ముస్లిం సోదరులను విముక్తం చేయడానికి పాకిస్తాన్ కాశ్మీర్ మీద దండెత్తింది. అప్పటికి హరిసింగ్ భారత్లో చేరలేదు. భారత సైన్యాలు కాశ్మీర్లో దిగాయి. పాకిస్తాన్ సైనికులను ఇప్పటి ఆధీన రేఖ వరకు అవి తరిమాయి. అప్పుడు హరిసింగ్ భారతదేశంలో చేరాడు. ఆ చేరడానికి అనేక షరతులు పెట్టాడు. అందుకే కాశ్మీరానికి నేటికి ప్రత్యేక ప్రతిపత్తి వచ్చింది. ఈ విధంగా హరిసింగ్ తన అధికారాన్ని స్వచ్ఛందంగా వదులుకోలేదు. అటు పాకిస్తాన్ను ఇటు భారత ఒత్తిడి వల్ల అధికారం వదులుకున్నాడు. జూన్ 12, 1947న నిజాం తన స్వాతంత్రంను ప్రకటిస్తూ ఆజాద్ హైదరాబాద్ అవతరించిందని ఫర్మానాను జారీ చేశాడు కదా. ఇక రజాకార్ల నినాదాల మధ్య చార్మినార్ మీద ఆసాఫ్ జాహీ పతాకాన్ని ఎగురవేశాడు అని చెప్పుకున్నాం. నిజాం నవాబు తన అధికారాన్ని కాపాడుకోవడానికి మతాన్ని ఆశ్రయించాడు. అతడు అదివరకే అవలంబించిన అనల్ మాలిక్ సిద్ధాంతానికి మరిన్ని మెరుగులు దిద్దాడు. భారతదేశం ఒత్తిడి చేసే పాకిస్తాన్లో చేరతానని బెదిరించాడు. భారతదేశం నడిబొడ్డులో దక్షిణ పాకిస్తాన్ ఏర్పరుస్తానని బుకాయించాడు. బహదూర్ ఖాన్ నాయకత్వంలో మజ్లిస్ ఇత్తహైదుల్ ముసల్మీను అనే సంస్థను స్థాపించాడు. బహదూర్ ఖాన్ మరణించాక నిజాం కాసిం రజ్వీని చేరదీశాడు. కాసిం రజ్వీలో హుందాతనం లేదు. రజ్వీ క్రూరుడు, నీచుడు, మత దురహంకారి. కానీ ఇతడు మంచి వక్త. రజ్వీ సభలకు వేలాది మంది జనం వచ్చి గంటల తరబడి వినేవారు. రజ్వీ తన ధ్వని చార్మినార్ నుంచి కింగ్కోటి చేరేంత వరకు అందరూ నిశ్శబ్దంగా ఉండాలని అనేవాడు. ఢిల్లీ ఎర్రకోటపై ఆసఫ్ జాహీల పతాకం రెపరెపలాడుతుంది. మన కత్తులు బందరు బంగాళాఖాతంలో కడుగుతాం అనేవాడు. రజ్వీ ఉపన్యాసాలు నిప్పులు చెరిగేవి. అవి రక్తాన్ని మండించాయి, రక్తాన్ని పారించాయి, మనిషిని రక్త పిపాసిని చేశాయి. నిజాం నవాబు అనధికారికంగా తన అధికారాన్ని రజ్వీ హస్తగతం చేశాడు. రజ్వీ మత పిచ్చితో సుమారు 1,00,000 మంది రక్త పిపాసువులను, మత దురహంకారులను, అన్యమత ద్వేషులను అయిన రజాకార్లను సిద్ధం చేశాడు. పురాణాల్లో రాక్షసుల్లా వారు స్వైర విహారం చేశారు. వారు నవాబు ప్రధాని నోట్లో ఉమ్మేశారు. నిజాం ప్రధానిని మార్చాడు. కానీ రజ్వీని ఏమీ అనలేదు. నిజాం నవాబు భారతదేశంలోని మత కలహ బాధితులను వేనవేలుగా రప్పించాడు. పనాహ్ గజీర్ శరణార్థులు అని వారికి పేరు పెట్టారు. వారికి ఆశ్రయం ఇచ్చాడు. తాను ఇస్లాం మత రక్షకుడనని చాటుకున్నాడు. ఇలా వేల వేలుగా రప్పించాడు. ఫనాహ్ గజీర్ శరణార్థులు అని వారికి పేరు పెట్టి ఆశ్రయం ఇచ్చి ఇస్లాం మత రక్షకుడని అనుకున్నాడు. పనాహ్ గజీర్కు చెందిన ఒక వింత సంఘటన జరిగింది. శరణార్థులు ఫుట్పాత్లలో ఉండేవారు, ఫుట్పాత్లపై ఉండేవారు. వంటలు సంసారాలు అన్నీ అక్కడే. ఫుట్పాత్ల మీదనే దుకాణాలు పెట్టుకునేవారు. చిన్న చిన్న హోటళ్లు కూడా వెలిశాయి. వాళ్ళు కారు చవకగా అర్ధ రూపాయికి అనుకుంటా ప్లేట్ బిర్యానీ అమ్మేవారు. హైదరాబాదు జనం శాంతం ఎగబడ్డారు. ఇంత చవకగా ఎలా సాధ్యమని ఎవడూ ఆలోచించలేదు. కొందరు వంటలే చేసుకోలేదు. ఇలా కొంతకాలం సాగింది. రజకులు చాకలి వాళ్ళు తమ గాడిదలు కనిపించడం లేదని వెతకసాగారు. తుదకు పోలీసు వారికి మొరపెట్టుకున్నారు. రక్షక భటులు రంగమునకు దిగినారు. అన్వేషణం సాగించి వారికి గార్దభముల ఎముకల చర్మములు లభించినవి. ఎముకలు చర్మాలు లభించినవి. వానిని చూచినారు. రక్షక భటులే కల్లోలితులు అయినారు. మరింత పరిశోధించినారు. అప్పుడు తేలిందేమనగా శరణార్థులు అంటే పనాహ్ గజీర్లు గార్ధబములను అంటే గాడిదలను వధించి కూడు చేసి అమ్ముచున్నారని. తెల్లవారి ఉర్దూ పత్రికలలో వార్త ఈ విధంగా వచ్చింది. గదేకి బిర్యానీ దోబియోంకి పరేషాని, అంటే గాడిదల బిర్యానీ రజకుల పరేషాని అని వార్త రావడం జరిగింది. ఈ విధంగా Ardharatri Arunodayam పాఠ్యభాగంలోని సారాంశాన్ని వివరించాను. ఈ వివరణ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు పంపించండి. ఫైనల్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, ధన్యవాదాలు.